ఎవడైనను దేవుని ఆలయము పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేస్తాడు. వానిని అంటే వ్యక్తిగత, ఇండివిజువల్. సో ఎవరు వారి దేహాన్ని పాడు చేసుకుంటారో, ఈ దేహము పరిశుద్ధమైన దేవుని ఆలయమై ఉంది. ఈ ఆలయాన్ని పవిత్రంగా పరిశుద్ధంగా ఉంచుకోకుండా నేను త్రాగుతానండి, నేను తిరుగుతానండి, నేను ఇష్టానుసారమైన చెడ్డ కార్యాలు, దుష్కార్యాలు, పాపపు కార్యాలన్నీ చేస్తా, నేను ప్రభు బిడ్డగా బ్రతుకుతానని నువ్వు అనుకుంటే, ఒక దినాన్న ప్రభు అంటున్నాడు, నేను వాణ్ణి పాడు చేస్తా, నేను ఆమెను పాడు చేస్తా. సో దేవుడు పాడు చేస్తే బాగు చేయటం ఈ లోకంలో ఎవడి వల్ల కాదు. అర్థమవుతుందా? దేవుడు పాడు చేస్తే బాగు చేయటం ఎవడి వల్ల కాదండి. ఆయన బాగు చేయాలి మళ్ళీ, అంతే. అందుకే అంటాడు, గాయము చేసేవాడను నేనే, మరలా గాయాన్ని కట్టేవాడను కూడా నేనే. ఎందుకు ప్రభు నాకు ఇలాగ అయ్యింది, నన్ను ఎందుకు ఇలా చేసేవని అంటే ఆయన అంటాడు కదా, నువ్వు సరిగ్గా గనక ఉండకపోతే, నువ్వు భక్తి జీవితంలో సరిగ్గా ప్రత్యేకించబడిన వ్యక్తిగా, పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలిగా గనక జీవించకపోతే, ఆయన అంటున్నాడు, గాయము చేసేవాడను నేనే. గాయం చేస్తాడు కొన్నిసార్లు. ఏమండి, మేలు కోరిన స్నేహితుడు ఏం చేస్తాడంట? గాయాలు చేస్తాడు. ఆయన మంచి స్నేహితుడు మన యేసయ్య. మనల్ని గాయాలు చేసినా మనల్ని బాగు చేసి కట్టుకట్టి మనల్ని మరలా మంచి స్థితిలో నిలబెట్టాలన్నది ఆయన ఉద్దేశం. హల్లెలూయా. ఇవాళ గాయమైందని చెప్పి నువ్వు బాధపడకు. గాయం అవ్వకుండా ఉండాలంటే నువ్వు ఆయనకి ఇష్టంగా నీ దేహాన్ని కాపాడుకోవాలి. నువ్వు నీ దేహాన్ని ఇష్టానుసారంగా జీవించినట్లయితే ఒక దినాన తప్పక గాయం చేస్తాడు, పాడు చేస్తాడు. అప్పుడు నువ్వు ఏడ్చి నెత్తి నోరు కొట్టుకునే కంటే నువ్వు ఇప్పుడే ఈరోజే నీ దేహాన్ని జాగ్రత్తగా ప్రభువుకి అప్పగించుకొని పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలిగా ప్రభువుని మన హృదయాల్లో, మన జీవితాల్లో పెట్టుకొని మనం జీవిస్తే ప్రభువు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తాడు. హల్లెలూయా. అందుకనే ఎవడైనను దేవుని ఆలయము పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. దేవుని ఆలయం ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. చెప్పండి, ఎలా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. నీ నా హృదయం, నీ నా మాటలు, నీ నా ఆలోచనలు, నీ నా తలంపులు ఎలా ఉండాలంట? పరిశుద్ధంగా. చెప్పండి, ఎలా ఉండాలి? పరిశుద్ధంగా. అపవిత్రమైన ఆలోచనలు, అపవిత్రమైన తలంపులు, అపవిత్రమైన కార్యాలు మనలోనికి రానియకుండా, తలంచకుండా ఎప్పటికప్పుడు మనం చాలా జాగ్రత్తగా మన దేహం అనే ఆలయాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరత ఎంతైనా ఎంతైనా నీ మీద, నా మీద, మనందరి మీద ఉందంట. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి. దేవుని గట్టిగా స్తోత్రం.